అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. నిన్న శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు లాగండి. ఇలాగైతే పొద్దున్నైతే నిద్రలేసేసి మూడు గంటలకల్లా కూడా ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకుని తర్వాత అయితే మాపు పెట్టేసుకుంటున్నాను. ఇల్లంతా శుభ్రంగా చిమ్మేసుకున్న తర్వాతనే మనం స్నానం చేసేసుకొని శుక్రవారం రోజు పొద్దున్న అయితేనే చేస్తున్నానండి. బేస్తవారం రోజు చేయలేదు, ముందు రోజే ఎందుకులేనని చెప్పేసి శుక్రవారం రోజు పొద్దున్న అయితే చేసేస్తున్నానండి. ఈ మధ్య అంతా కూడా నాకు జలుబు జ్వరంగా బాగలేదండి అని చెప్పేసి కొంచెం వీడియోలు కూడా ఏం చేయట్లేదండి. మా వాళ్ళ అబ్బాయి, మా వారి అన్న కొడుకు చనిపోయారు అని చెప్పి వీడియోలు కూడా ఏం చేయట్లేదండి నేను అని చెప్పి ఇప్పుడైతే పొద్దున్నే ఈరోజు శుక్రవారం రోజు కదా ఇలాగంతా కూడా తీస్తాములే అని చెప్పేసి ఇదంతా కూడా వీడియో తీసి పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. పొద్దున్నే నిద్రలేసేసాను. ఇవన్నీ కూడా వస్తువులన్నీ దివాన్ మీద మంచం మీద పెట్టేసుకుని పిల్లలు మా వారైతే నిద్రపోతున్నారండి. ఇవన్నీ కూడా సర్దేసుకున్నాను. నీట్గా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఇల్లంతా కూడా అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను నేను. శుక్రవారం రోజు అయితే పొద్దున్నే అయితే చేసేసుకొని ఇవన్నీ కూడా బెడ్షీట్లు అన్నీ కూడా నిన్నే ముందు రోజే అన్నీ కూడా ఉతికేసుకొని డోర్ మ్యాట్లు ఇవన్నీ కర్టన్స్ అవన్నీ కూడా ముందు రోజే అన్నీ కూడా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత అయితే పొద్దున్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుందాంలే అని చెప్పేసి ఇవన్నీ కూడా చేసేసుకున్నాను. ఇది ఇల్లంతా కూడా నీట్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడైతే డోర్ మ్యాట్లు అవన్నీ కూడా వేసేసాను. టైం అయితే నాలుగున్నర అయిపోయింది. చాలా టైం పడుతుంది చిన్న ఇల్లు అయినా కానీ నీట్గా చేసుకునేలేకే. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఇప్పుడు దాకా కురిసిందండి వర్షం అయితేను. చూడండి అంతా కూడా చీకటిగా ఉంది. పెద్ద వర్షం పడింది, ఉరుములతోటే కరెంటు కూడా పోయింది, మళ్ళీ వచ్చింది. ఎట్లాగో చీకట్లో అయితే నన్ను ఇబ్బంది పెట్టుకున్నాను. పార్క్ అంతా కూడా వాటరు నీళ్ళన్నీ కూడా బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి. గాలి వాన ఉరుములతో మెరుపులతో కూడాను ఇలాగైతే వచ్చేసింది. వాకిటి ముందంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. తులసమ్మకు కూడా ఇక్కడైతే శుభ్రంగా చేసేసుకుని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. గుమ్మం దగ్గర కూడా ఇలా పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. స్నానం చేసుకొని వచ్చేసి తర్వాత అయితే పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుందామని చెప్పి పెడుతున్నాను. ఇప్పుడు ఈ పనులన్నీ అయిపోయలేకి నాకైతే టైం ఐదున్నర అలా అయితే అయిపోయింది. పొద్దున్నే చేసుకున్నామంటే ఇల్లంతా కూడా బాగా నీట్గా ఉంటుంది. చీకటితో అయితే లేయాలి, కొంచెం లేసేదానికి చాలా కష్టంగా ఉంటుంది. లేస్తే మటుకు ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంటే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగాను. ఇప్పుడే ఎందుకంటే స్నానం కూడా తలస్నానం చేసేసుకుని శుభ్రంగా తలంతా కూడా తుడిచేసుకొని కాళ్ళకు కూడా పసుపు రాసేసుకున్నాను. ప్రతిరోజు కూడా కాళ్ళకు పసుపు రాసుకుంటాను. శుక్రవారం రోజు అయితే ఇంకాను చూడండి, ఇలాగే రెండు కాళ్ళకు శుభ్రంగా పసుపు రాసేసుకున్నామంటే కాళ్ళు కూడా బాగుంటాయి నీట్గాను అని చెప్పేసి ఇలా చేసేసుకొని వంట రూమ్లోకి అయితే వెళ్ళేసానండి. నైటే గిన్నెలన్నీ కూడా శుభ్రంగా తోమి పెట్టేసుకున్నాను. గ్యాస్ అంతా గ్యాస్ పొయ్యి అంతా కూడా క్లీన్ చేసేసి పెట్టుకొని తర్వాత పసుపు కుంకుమ కూడా ఇప్పుడైతే పొద్దున్నైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ చిన్న రోలు ఉంటే రోలుకి గ్యాస్ పొయ్యి అంతా కూడా ఇలాగైతే పెట్టేసుకుని ఆ గిన్నెకి కూడా పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకుని గిన్నె అయితే గ్యాస్ పైన పెట్టుకొని ఇప్పుడైతే పాలు అయితే పోసేసుకుందామండి. పాలు పొంగిస్తాను. శుక్రవారం రోజు అయితే పొద్దున్నే అయితే చీకటితోనే లేచేస్తానండి. ఆ రోజు అయితే శుక్రవారం శనివారం రోజు కొరవ రోజుల్లో అయితే కొంచెం లేటుగా లేస్తాను, ఐదు గంటలకు అలా లేస్తాను. గిన్నెలో పాలు పోసేసి చిక్కటి పాలండి. ఈరోజైతే బెల్లపన్నం అయితే చేస్తామని చెప్పేసి అమ్మవారికి ప్రసాదంగా ఏమి కూడా చేయలేదండి నేను. ఇంతవరకు అయితే చేశాను. అంటే కొంచెం మాకు కొన్ని ఇబ్బందులు అయితే చాలా వచ్చాయండి, అందువల్ల కొంచెం చేయలేకపోయాను. గ్యాస్ వెలిగించేసుకుని ఇలా పాలు అయితే పెట్టేసిన ఈ లోపల అయితే వేడెక్కుతూ ఉంటాయని చెప్పేసి పూలు అయితే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ముందు రోజు అన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇవి అయితే తీసేసుకొని గ్యాస్ పొయ్యి దగ్గర, రోల్ దగ్గర, గుమ్మం దగ్గర అవన్నీ కూడా పెట్టేసుకుందాం అని చెప్పేసి తీసేసుకొని ఇప్పుడైతే పూలన్నీ కూడా అలంకరించేసుకుంటున్నాను. ఇదండి ఇక్కడంతా కూడా బంతి పూలు. బంతి పూలు చాలా బాగుంటాయి, పచ్చగా ఉన్నాయి పువ్వులు అయితే. వరలక్ష్మి వ్రతం కాబట్టి మార్కెట్లో కూడా చాలా రేటుగా ఉన్నాయి పువ్వులు అయితే. అంటే పాలైతే బాగా పొంగుతుంటాయి. ఇప్పుడు కొంచెం బియ్యము పెసరపప్పు వేసేసాను, కొంచెం నెయ్యి కూడా వేసేసి దోరగా మనము ఫ్రై చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ బియ్యం ఎత్తేసి ఆ పాలల్లో వేసేసామంటే ఇంకా వాటర్ కూడా ఏమి వేయకుండా వట్టి పాలతోటే పొంగల్ చేసేస్తున్నాను. ఇప్పుడు బియ్యం అన్నీ కూడా దాంట్లో వేసేస్తున్నాను చూడండి.
బియ్యం అన్నీ కూడా పాలల్లో అయితే వేసేసాను, అవి ఉడుకుతూ ఉంటాయని చెప్పేసి. ఈ లోపలైతే ఇక్కడ గుమ్మం దగ్గర బంతిపూల మాల అయితే వేసేస్తామని చెప్పి ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను ఇప్పుడు. ఇవన్నీ సర్దుకున్న తర్వాత తర్వాత అయితే కిచెన్లోకి అయితే వెళ్ళేస్తామండి. పొంగల్ ఎంతవరకు వచ్చిందో చూస్తామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని పూజా మందిరంలోకి అయితే అన్నీ అక్కడ పెట్టుకొని తర్వాత కూర్చుంటాను నేనైతే. అక్కడ కూర్చొని మళ్ళీ మళ్ళీ లేసి అలాగైతే చేయకూడదు. అన్నీ రెడీగా చేసి పెట్టేసుకుని అమ్మవారి దగ్గర ఆచమనం చేసి తర్వాత అయితే పూజ చేసుకోవాలి. మనకి చాలా బాగుంటుంది. పొద్దున్నే లేసేసి అయితే నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. వాళ్ళైతే పిల్లలు మా వారు నిద్రపోతానే ఉన్నారు. లేచి ఒక్కరు కూడా ఏం చేస్తున్నావు ఏందని ఏమి రారండి. వాళ్ళు లేసేలేక ఆరున్నర ఏడు అయితే టైం అయితే అయిపోతుంది. నేనైతే ముందుగానే లేసేసి అన్ని పనులన్నీ కూడా శుభ్రంగా చేసేసుకుంటాను. మామిడి కొమ్మలు కూడా కట్టేస్తానండి. ఇటువైపు అటువైపు రెండు వైపులు కట్టేసి, ఎందుకంటే పైన అయితే వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో అంటే ఇది పెద్దది, చాలా బాగుంది కదా. అక్కడైతే పెట్టేసుకున్నాను నేను, ఈ మధ్య తెచ్చాను దాన్ని, చాలా బాగుందండి. ఎందుకంటే పాల పొంగల్ అయితే చేసేస్తున్నాను. కొంచెం బెల్లము ఒక కప్పు రెండు వేసేసుకొని వేలక్కాయలు జీడిపప్పు కూడా అన్నీ కూడా వేసేసాను. చూడండి ఇలా చిక్కగా పెసరపప్పు వేసేసాం కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోయింది. అమ్మవారికి పాలతోనే ఇంకా నీళ్లు వేయకుండానే ఇలాగైతే చేసేసాను. అమ్మవారికి పాలతోనే చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి శుక్రవారం రోజు అయితే మూత అయితే పెట్టేశానండి. ఈ లోపలైతే రెడీ అయిపోద్ది. అమ్మవారికి పూలన్నీ పెట్టుకొని ఇలా దీపారాధన అయితే ఇలా చేసేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం చదువుకొని పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చేస్తున్నానండి.
ఇంటి ముందు ముగ్గు అయితే ఎలా చేసుకున్నా, తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకొని కిందకి వెళ్ళేసేసి ముగ్గు అయితే కూడా అదంతా కూడా వేసేసుకొని పని అయితే చాలా పని ఉంటుందండి. వర్షం అంతా పోయింది. తర్వాత ఇల్లంతా బయటంతా కూడా శుభ్రం చేసేసుకొని, ఇది కరివేపాకు చెట్టు అయితే వాలి పడిపోయింది వర్షానికి, వాటర్ అంతా దాన్ని ఉండిపోయింది లేత కొమ్మలు. తర్వాత చూడండి ఎలా వాలిపోయిందో. ఎండగా వస్తే ఆ నీళ్ళన్నీ వడారిపోతే తర్వాత అయితే చక్కగా వచ్చేస్తుంది అది అయితే.